మీనరాశి వారు మిస్ కాకుండా చూడాల్సిన వీడియో. జూన్ నెల 3వ వారంలో మీ జీవితం ఊహించని విధంగా మారబోతోంది. జరగబోయేది ఇదే. మీనరాశి వారి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులేమిటి? వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో తెలుసుకుందాం. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1 2 3 4 పాదాలు మరియు రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారైతే మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశి వారి వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనంతో ఆస్తులు ధనం సంపాదిస్తారు. ఈ రాశి వారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతను కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారికి కళా, సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయి. వంశపారంపర్యముగా సంక్రమించిన ఆస్తులను సామర్థ్యంగా వృద్ధి చేస్తారు. కానీ ఆస్తులు దక్కడం మాత్రం అనుమానాస్పదం. బంధువర్గము తండ్రి మోసగించి నష్టపరిచే అవకాశాలు కూడా వీరి జీవితంలో కనబడుతున్నాయి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరికి ఎటువంటి అనుకూలత అనేది కనిపిస్తుంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో మంచి ఫలితాలు ఉన్నాయండి. నూతన పనులు ప్రారంభించడానికి ఇదే సరైన సమయము. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. బంధుమిత్రుల ఆదరణ ఉంటుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా దైవారాధన మానవద్దు. ప్రారంభించిన పనులలో కొన్ని ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలున్నాయి. వృత్తి ఉద్యోగంలో జాగరూకతతో వ్యవహరించాలి. వ్యాపారం అనుకూలిస్తుంది. మనోబలంతో తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలను కూడా ఇస్తాయి. అవసరానికి డబ్బు మీకు అందుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలండి. ఒక శుభవార్తను కూడా మీరు వింటారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అధికారులు మీకు అంతగా అనుకూలంగా ఉండకపోవచ్చు. అనవసర కలహం సూచితం. ఓర్పుతో వ్యవహరించాలి. ఆగ్రహావేశాలకు లోను కాకూడదు. అనవసర ఖర్చులు చేయాల్సి ఉంటుంది. నిర్ణయాలలో స్థిరత్వం అనేది ఉండదు. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదివితే మీకు అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది. చూసారు కదా, మీనరాశి వారి గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ఇక మీనరాశికి చెందినటువంటి వారికి జూన్ నెల 3వ వారంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి జూన్ నెల 3వ వారం అనేది చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. ఆరోగ్యపరంగా కూడా ఈ నెల అయితే సాధారణంగా ఉంటుందండి. ఈ సమయంలో మీకు కొంచెం విశ్రాంతి అయితే అవసరం అవుతుంది. వ్యాపారంలో ఉన్నవారికి ఒక మోస్తారు అభివృద్ధి అయితే ఈ సమయంలో ఉంటుంది. అయితే గత పెట్టుబడుల నుండి ఊహించని ఆర్థిక లాభాలు వస్తాయి. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది మంచి మాసం అయితే కాకపోవచ్చు. ఈ నెల రెండవ భాగంలో అధిక పనిభారం ఉన్నప్పటికీ గణనీయమైన ఆర్థిక లాభాలు ఉండకపోవచ్చు మరియు మీరు మీ యొక్క పనులలో అడ్డంకులను ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ రాశికి చెందినటువంటి విద్యార్థులకు ఈ మాసం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఈ రాశి వారికి చివరి 2 వారాలు కూడా కొంచెం ఒత్తిడిని ఇచ్చినప్పటికీ కూడా చదువుపైన ఆసక్తి అనేది పెరుగుతుంది. తొందరపాటు కారణంగా విద్యార్థులు ఉన్నత విద్యావకాశాలను కోల్పోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. అటువంటి పరిస్థితుల్లో సరైన మార్గంలో వెళ్ళడానికి పెద్దల నుండి మార్గదర్శకత్వం పొందడం కూడా మీకు చాలా అవసరం. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. మీనరాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడం కష్టమే. రావాల్సిన ప్రయోజనాలు ఏదో ఒక కారణం చేత నిలిచిపోతాయి. ఆర్థిక స్థిరత్వ పోరాటం కారణంగా కొన్ని ప్రయోజనాలు వీరు సాధించుకుంటారు. ముఖ్యమైన విషయాల మీద దృష్టి సారించడం, అధికమైన ఆశ లేకపోవడం వలన మానసిక ప్రశాంతత, విజయము కూడా దక్కుతాయి. ఈ రాశి వారు వివాదరహిత జీవితం కావాలని అనుకుంటారు. కానీ సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి విజయానికి దైవానుగ్రహమే కారణమని వీరు విశ్వసిస్తారు. సువర్ణాభరణాలు తనఖా పెట్టడం అనర్థం అవుతుంది. భద్రత విషయంలో కొంచెం జాగ్రత్త పడాలి. ఆలస్యంగా అయినా సరే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీనరాశికి చెందిన వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికైతే ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదు అని కూడా చెప్పవచ్చు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదు. మీనరాశి వారు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ అవతలి వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి యొక్క గొప్ప గుణము. ఈ రాశి వారికి కవిత రచన అంటే చాలా ఇష్టం. ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక వీరికి ఎవరైనా తోడు ఉండాలి. వీరు ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని కూడా చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం కూడా కలగదు. ఈ రాశి వారికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలనే ఆలోచన ఎంతగైతే ఉంటుందో అంత త్వరగా వీరి యొక్క ఆలోచనలు ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలో అయినా సరే లోతుగా పరిశీలించే తత్వం అయితే వీరిలో ఉండదు. పైపైన చూసి నిర్ణయాలను తీసుకుంటారు. ఈ రాశి వారికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యముగా లభించిన ఆస్తులను వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపెడుతుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. మీనరాశికి చెందిన వారికి గురు, శుక్ర, శని దశలు యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ వీరికి ఎంతగానో మేలు చేస్తుంది.
మీనరాశి శరీరం మరియు ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే వీరు నలుపుగా ఉండడం చేత చాలామంది వీరికి దూరం అవుతారు. అయితే వీరి మనస్తత్వం అందుకు విరుద్ధం. ప్రతి ఒక్కరిని కలుపుకుపోయే ఆలోచన అయితే వీరికి ఎప్పుడు కూడా ఉంటుంది. ఈ రాశి వారి ఆర్థిక స్థితి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి వారు ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటారు. ముఖ్యంగా వీరు లాటరీ, ఇతర బెట్టింగ్ వ్యాపారాలలో తెలివిగా డబ్బులు సంపాదిస్తారు. స్థిరమైన వ్యాపారాల పట్ల వీరు దృష్టి పెట్టరు కనుక కొన్నిసార్లు అది ఆర్థిక మాంద్యానికి దారితీయవచ్చు. ఈ రాశికి చెందిన వారు కళలకు సంబంధించిన వృత్తుల్లో రాణిస్తారు. నృత్యం, సంగీతం, సాహిత్యం వంటి ఇతర కళారంగాల్లో వీరు ఉన్నతులుగా ఉంటారు. దయా, జాలి, గ్రహణశీలి, స్వీకరించే తత్వం కల మీనరాశికి చెందిన వారితో పరిచయం ఏర్పరచుకోవడం కూడా చాలా తేలికైన పని. అయితే వీరు కాస్తంత పిరికివారు కావడంతో మీ నుండి కొంత సహాయం అవసరం అవుతుంది. వీరికి సంబంధించిన విషయాలన్నీ అత్యంత కళాదృష్టితో రూపొందించుకుంటారు. ఈ రాశి వారు మొదటి నుండి కష్టపడే తత్వం కలవారు కావడంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి వ్యాపారం విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగులు వేస్తారు. దీని కారణంగా వీరికి ఆర్థికంగా లాభాలు కురిపిస్తాయి. నమ్రతతో కూడిన వ్యక్తిత్వం గల గుణాన్ని చూసి వీరి మీనరాశికి చెందిన వారిని ఇట్టే గుర్తిస్తారు. ఆధ్యాత్మిక మార్గంపై నిష్ఠతను కలిగి ఉండడమే కాకుండా ఆ మార్గాన్ని వీరు విశ్వసిస్తారు. ఈ మార్గం వారిని కపటం లేని వ్యక్తులుగా తయారు చేస్తుంది, ఉన్నత శిఖరాలకు తీసుకువెళుతుంది. మేష, కర్కాటక, సింహ, ధను రాశుల వారు వీరికి స్నేహితులుగా ఉంటారు. మిగిలిన రాశుల వారితో సంబంధాలు అరకొరగా ఉంటాయి. ఈ రాశికి చెందిన వారి వైవాహిక జీవితం కాస్తంత ఒడిదుడుకులతో సాగుతున్నప్పటికీ కూడా ఆ తర్వాత సర్దుకుంటుంది. వీరి దాంపత్య జీవితం సాఫీగా సాగడానికి ఇరు వర్గాల బంధువులు కూడా చాలా సహకారం అందిస్తారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే మనం ఇప్పుడు పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.